Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, కౌన్సిలింగ్లో భాగంగా చాలామంది స్టూడెంట్స్తో పేరెంట్స్తో డిస్కస్ చేస్తూ ఉన్నప్పుడు, సార్ కొన్ని ఇంపార్టెంట్ గైడెన్స్ ఏమైనా ఉంటే ఇవ్వండి సార్ అని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ అనేది చెప్తా ఉంటారు అనమాట. సో ఈ టైంలో మీకు ఇంపార్టెన్స్ గైడెన్స్ ఏమైనా ఉందంటే ఏ చాఫ్టర్స్ ఇంపార్టెంట్ జేఈ మెయిన్లో సో అనేది చాలామందికి అవసరం కాబట్టి, సో ఈ ఏరియాలో ఎక్స్పెక్ట్ అయినటువంటి మా ఫ్రెండ్ని అయితే ఇంటర్మీడియట్ కాలేజెస్లో వర్క్ చేస్తూ సో ఐఐటి జేఈ అనేది ఒక లాస్ట్ 5 ఇయర్స్గా అబ్జర్వ్ చేస్తూ వారు చేసినటువంటి అనాలిసిస్ని నేను రిక్వెస్ట్ చేసి మీకోసం తెప్పించడం జరిగింది. సో ఇది వచ్చేసి మీకు లాస్ట్ 5 ఇయర్స్లో జేఈ మెయిన్స్లో ఏ చాప్టర్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి అనేది, అట్లా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కలిపి ఒక 10 చాప్టర్స్ని మేము ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది. సో విత్ ప్రూఫ్తో సహా చూపిస్తాను కాబట్టి ఎవరైతే జేఈ మెయిన్ 2024 రాస్తున్నారో ఆ స్టూడెంట్స్ ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు మనం చెప్పబోయే టాపిక్స్ మాత్రం మీరు కొంచెం గట్టిగా చూసుకోండి. సో ఫస్ట్ మనం మ్యాథమెటిక్స్ తీసుకున్నట్లయితే సో 3 డైమెన్షనల్ జామెట్రీ వచ్చేసి మీకు 2023లో అన్ని సెషన్స్ కలిపి సెషన్ 1, సెషన్స్ 2 అన్ని డేస్ కలిపి మీకు 72 క్వశ్చన్స్ అడిగారనమాట ఆ టాపిక్ మీద. సో హయ్యెస్ట్ క్వశ్చన్స్ గత 5 ఇయర్స్ నుంచి అడుగుతున్నటువంటి టాపిక్ అది. మీరు 2020లో చూసుకోవచ్చు, 21లో చూసుకోవచ్చు, 2019లో కూడా మీరు చూసుకోవచ్చు. సో 3 to 4 questions వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. అదేవిధంగా కెమిస్ట్రీ గురించి తీసుకున్నట్లయితే సో కోఆర్డినేషన్ కాంపౌండ్స్ నుంచి 53 క్వశ్చన్స్ వచ్చాయి last time. So year wise కూడా ఎలా వచ్చాయి అనేది కూడా మీకు అక్కడ చూసుకోవచ్చు. ఎక్స్పెక్టెడ్ మార్క్స్ వచ్చేసి మీకు 7 మార్క్స్ అనేది ఈ చాప్టర్ నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఫిజిక్స్ తీసుకున్నట్లయితే కరెంట్ ఎలక్ట్రిసిటీ మీద కూడా సో లాస్ట్ ఇయర్ ఓవరాల్గా అన్ని సెషన్స్ కలిపి ఒక 50 క్వశ్చన్స్ అనేది అవటం జరిగింది. ఇక్కడ కూడా మీకు వెయిటేజ్ వచ్చేసి మార్క్స్ వెయిటేజ్ 6.94 ఉందన్నమాట. మళ్ళీ మ్యాథమెటిక్స్లో తీసుకున్నట్లయితే బైనామియల్ థీరం నుంచి కూడా మీకు 49 క్వశ్చన్స్ అనేవి అడగడం అనేది జరిగింది అక్కడ. సో 49 మార్క్స్కి రావడం అనేది జరిగింది. సో ఈసారి కూడా మనకి ఎక్స్పెక్టెడ్ మార్క్స్ కూడా మీకు 6.81 అనేది అక్కడ మనం చూసుకోవచ్చు. నెక్స్ట్ మ్యాథమెటిక్స్లోనే మళ్ళీ సీక్వెన్సెస్ అండ్ సిరీస్లో ఒక 45, వెక్టర్ ఆల్జిబ్రాలో ఒక 42 అనమాట. సో కెమిస్ట్రీ కనుక వచ్చినట్లయితే జనరల్ ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి కూడా టోటల్గా 41 క్వశ్చన్స్ అనేది అక్కడ అడగడం అనేది జరిగింది. అదేవిధంగా కాంబినేషన్స్ మ్యాథమెటిక్స్లో పెర్ములేషన్ అండ్ కాంబినేషన్ నుంచి ఒక 41, ఫంక్షన్స్ నుంచి ఒక 40 క్వశ్చన్స్, అండ్ ఫిజిక్స్లో ఉన్నటువంటి గ్రావిటేషన్ నుంచి ఒక 39 క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది. సో ఓవరాల్గా మీకున్నటువంటి టోటల్ జేఈ సిలబస్లో తీసుకున్నట్లయితే ఎక్కువ స్కోరింగ్ టాపిక్స్ వచ్చేసి ఈ యొక్క 10 చాప్టర్స్ నుంచి ఉన్నాయి కాబట్టి ఎవరైతే మీరు ప్రిపేర్ అవుతున్నారో జేఈ మెయిన్స్కి మీరందరూ కూడా ఈ యొక్క చాప్టర్స్ని మీరు గట్టిగా చూసుకోండి. ఇక్కడ మీకు లాస్ట్లో క్వశ్చన్స్ ఎక్స్పెక్టెడ్ this 2024లో కూడా ఇవ్వడం అనేది జరిగిందనమాట. అంటే ఎన్ని క్వశ్చన్స్ రావచ్చు ఆ ఏరియా నుంచి, లేకపోతే ఆ పర్టికులర్ టాపిక్ నుంచి అనేది ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఇవన్నిటిని ఒకసారి క్లియర్గా చూసుకొని చాలా స్మార్ట్గా ప్రిపేర్ కండి. మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా కానీ చివరిలో స్మార్ట్ వర్క్ కూడా అవసరము. ఎక్కువ నెగిటివ్స్ పోకుండా సో మీరు పెట్టేటువంటి ఆన్సర్స్ అన్ని రైట్ అయ్యే విధంగా చూసుకున్నట్లయితే మీకు మంచి స్కోర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ అందరికీ తెలిసిందే, ఈసారి హెవీ కాంపిటీషన్ అనేది ఉండబోతుంది. జనవరి సెషన్లో నార్మల్గా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. బట్ ఈసారి జనవరిలో కూడా దాదాపు ఏప్రిల్లో ఎంతమంది అయితే రాస్తారో అంతమంది రాయబోతున్నారు. కాబట్టి చాలా మంచిగా రాయండి. అదేవిధంగా మన ఛానల్ అందిస్తున్నటువంటి Skill Test, అదేవిధంగా మీకేమైనా గైడెన్స్ కావాలి ఫ్యూచర్లో జోసా కానీ సీశాబ్ కానీ అదర్ డీమ్డ్ యూనివర్సిటీస్, ఈ రెండింటి కోసం మీరు నన్ను సంప్రదించవచ్చు. నా నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది. ఒకటి మీ స్కిల్స్ తెలుసుకొని రేపు ఏ కెరియర్ మీరు ఎంచుకుంటే బాగుంటుంది అనేది 8th class నుంచి అబోవ్ స్టూడెంట్స్కి కెరియర్ గైడెన్స్ ఇస్తాను. స్పెషల్గా ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్న స్టూడెంట్స్ బీటెక్లో ఏ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, సో కౌన్సిలింగ్లో ఎలా పార్టిసిపేట్ కావాలనేది అవన్నీ కూడా మీకు ఇంకొక ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్, స్టూడెంట్స్ కాంటాక్ట్ కావచ్చు. సో మరొక వీడియోలో కొత్త విషయంతో మేము ముందుకు వస్తాను. Have a nice day. All the best for your bright future.